హాయ్ ఫ్రెండ్స్, నా బర్త్డే సెలబ్రేషన్ ఏమో ఈ హీరోలో పంపితే చూడండి. నాకు మీరు బెస్ట్ ఇవ్వండి, మీరు నన్ను ఆస్వాదించండి.
హాయ్ ఫ్రెండ్స్, మా వారు చూడండి కూతురు కోసం డెకరేట్ చేస్తున్నారు. మొత్తం ఎంత కష్టపడుతున్నారు, ఇవన్నీ తనే చేశారు. తనకి హెల్ప్ చేసింది ఎవరంటే ఇట్రా అమ్మాయి, ఇదిగోండి మా అమ్మాయి హెల్ప్ చేసింది. నేనైతే వంటగదిలో ఉన్నా, వంట చేసుకుంటా. ఇగో ఈయనైతే ఇప్పుడు వచ్చిండు.
మా వినమ్మ మేము డెకరేషన్ చేసానికి లేరు వచ్చారు.
మరి ఇంకో రెండు వరుసలు పెట్టిపోయినారా మరి?
పెడతారు పెడతారు, అయ్యి బెలూన్స్ పగులుతున్నాయని ఆగారు. అప్పుడు పెడతారు. అంటేనండి వినయ్, నువ్వెవరు? మా ఆయన వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అనే కానీ హెల్ప్ చేయడానికి రానే రాడు. వాళ్ళ ఇంటికి అయితే మా ఆయన అయితే ఆయన ఫోన్ చేయడమే ఆలస్యం, లవర్ ఫోన్ చేసినట్టు ఉరుకుతాడు. ఆయన మాత్రం గంటల కొద్ది ఫోన్లు చేసి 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 ఎప్పుడు వద్దాంలే ఏముంది అన్నట్టు వస్తాడు. అంతేగా వినయ్?
అబద్ధమే అది.
అంటే మా ఆయన నీకు ఇచ్చే వాల్యూ కంటే నువ్వు మా ఆయనకి ఇచ్చే వాల్యూ ఎలా ఉంటుందో చూడు.
చూడరే,
మరి నువ్వు ఫోన్ చేయడం ఆలస్యం, లవర్తో మాట్లాడినట్టు మాట్లాడతాడు, ఎగేసుకుంటూ ఊరికి వస్తాడు నీ దగ్గరికి.
ఏ ఆ మాట అని చెప్పను సరే.
నిజం చెప్పమా, నువ్వు వెళ్ళవా? ఎప్పుడు ఫోన్ చేస్తావు? నువ్వు అర్ధరాత్రి ఫోన్ చేసినా ఊరికి వస్తాడు నీ దగ్గరికి.
ఇది చెప్పుకురా రే, చెప్పను.
వినయ్ని వీడియో తీయట్లేదని ఫీల్ అవుతున్నాడు.
అవునవునులే.
నన్ను అసలు చూపించట్లేదు ఏం శిరీష యూట్యూబ్లో అంటున్నాడు.
అట్లా అట్లా ఒకదాని తిప్పరా తిప్పరా.
మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత చూపిస్తా.
అట్లా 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 నుంచి.
అమ్మా రా, నీకు ఒక సర్ప్రైజ్. ఇటు చూడు, అటుగా ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది నాన్న చెప్పు. ఎవరు చేశారో తెలుసా? ఇదిగోండి అక్షయ వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మమ్మీతో కోన్ వేయించుకొని అక్కడే పడుకుంది, నిద్రపోయింది, ఇప్పుడు వచ్చింది.
ఓరే.
రా.
వినయ్. అక్షయ్ ఇటు.
స్మైల్ మమ్మీ.
అలిగిందా?
ఒక పెద్ద చాక్లెట్ తెచ్చాగా ఇస్తున్నా.
అలిగిందా?
అలిగింది.
ఎందుకు?
గిఫ్ట్లు
అది ఇటు రా మమ్మీ.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
వినయ్ మమ్మ పెద్ద గిఫ్ట్ తెత్తలే.
ఒక పెద్ద గిఫ్ట్ ఏదో తెచ్చింది.
అక్షయ్ మమ్మీ, ఇదిగో నీ చాక్లెట్ బాక్స్.
ముందు ఇదంతా అయింది అనుకుంటున్నా.
అక్షయ్ మమ్మీ, ఇవి పట్టుకో ఇట్లా. ఇటు పట్టుకో తల్లి.
చూడు.
ఇంగో.
ఇదిగో.
చాక్లెట్ నీకోసం.
ఎందుకు అడిగినావు? ఇంకో సర్ప్రైజ్ ఉంది నీకు.
అన్నతో ఇప్పుడు.
అన్నొస్తే కదా.
నవ్వు, స్మైల్.
పైకి ఎత్తు తల.
పైకి ఎత్తు.
సిగ్గుపడుతున్నా ఎవరన్నా?
ఎవరైనా పిలిచి పిలిచేస్తున్నారా?
స్మైల్ తర్వాత
అక్షయ్ అక్షయ్
అక్షయాన్ని మంచిగా చూడట్లే.
అక్షయ నీ బర్త్డేగా మమ్మీ.
వీడియో చేస్తున్నావా? ఇది వీడియో. ఈ చేతు, ఈ right hand. Good girl. Happy birthday.
Happy birthday to you.
ఏంటి అతను Silence బయట ఏం కావాలా?
Smile. ఓ వాళ్ళు పిలివే, వాళ్ళు రమ్మని చెప్పే కేక్ కటింగ్ అప్పుడు ఎవరిని పిలవకుండా.
చూడు అక్షయ,
Happy
అదే happy
Happy
birthday
birthday to you, happy birthday.
birthday. Birthday to you. Happy birthday to you. Hi. Smile smile. అయ్యా
ఏం కాలేదుగా.
ఎందుకంటే ఏమో ఇది మనవమ్మ స్మైల్ అమ్మ.
స్మైల్.
అసలు అక్షయ కనపడట్లేదు.
మనం
స్మైల్ చూడండి, కూర్చోండి లేదంటే
ఇల్లు కూర్చో మమ్మీ, ఇల్లు కూర్చో.
హలో. అవ్వో
నవ్వాలి.
స్మైల్ వచ్చేసింది.
ఒకసారి అట్లాగే.
వినయ్ అడిచేసిందా?
ఏదో స్మెల్ వస్తుంది.
అదే
అదే ఇందాక వచ్చింది కదా,
స్పార్క్ కొద్దిగా కొద్దిగా స్పూన్స్ తెచ్చా ఉన్నాయి, మస్తు ఉన్నాయి స్పూన్లు.
అయితే లేదా?
వినయ్ వెళ్ళిపోయినారా?
హ్యాపీ బర్త్డే అని మరి పక్కకు పెట్టారని కింద పెట్టకుండా.
హలో నవ్వవా? అవ్వు.
ఇక ఫోటో తీసుకెళ్తుంది. ఇయర్ కెమెరామెన్ పిలిపిద్దాం అనుకున్నా కానీ వదిలే అనిపించింది కదా తల్లి. కాబట్టి
ఎంతసేపు పెడతారు ఆ స్పూన్లతో? కేక్ మొత్తం పెట్టేట్టున్నారు. చేది అక్షయ కనపడట్లే. ఆ కేక్ దీనికి ఏమేటుంది. ఓకే,
ముక్కలు
కాకుండా డైరెక్ట్ స్పూన్తో పెట్టాడు.
అమ్మా అట్లని కాదే కానీ
అంటే మీరు మళ్ళీ చేయగలుగుకోవడం ఇవన్నీ ఎందుకని.
లేటెస్ట్ ట్రెండింగ్. అరే నేర్చుకోండి రా, రేపు మీరే బర్త్డే చేసేది అందరూ.
టిష్యూలు వాటర్ అంతా అదే
రాని పెట్టండి, ఒక్కొక్కరు పెట్టండి.
మొత్తం రాసుకోవాలి మామూలుగా అన్నిటికీ రాయాలి.
ఏదంటే ఉపయోగపడుతుంది.
సారా విజయ్ రండి.
అక్షంతలు వేయలేదు మాకు.
వచ్చినా
చూడండి, ఏయ్ వెళ్ళి తీసుకొద్దాం. చూడు, ఇటే వస్తుంది.
తీసుకురా.
స్మైల్ స్మైల్, పళ్ళు బయట పెట్టు.
పట్టుకో పట్టుకో.
ఇదే కాదు, నాకే మిరకలు కూడా కొంచెం చూడు.
నీ కెమెరా కంటే ఇది క్లియర్గా వస్తుంది.
హ్యాపీ బర్త్డే బంగారం.
అది మాదే.
అదే మాది క్లారిటీ వస్తుంది. దాన్నే సాంగ్ సెట్ చేసుకుంటాం, అప్లోడ్ చేసుకో.
అయితే ఇందులోకి పంపివాడు మమ్మీ. అసలు నీ తెల్ల కనిపిస్తుంది ఒకసారి లేకు.
పెద్ద సర్ప్రైజ్ ఇస్తా.
ఇది
ఓకే,
అది ఆగిపోయింది, అది ఆగిపోయింది.
రీల్స్ పైకి వెళ్తుంది కదా.
అయిపోయిందా?
హ్యాపీ బర్త్డే.
లేదు లేదు లేదు,
లేదు వస్తుంది. అది వినయ్ రానే రావట్లే. అసలు నేను నా ఫోన్ పట్టుకుంటా ఇక్కడ.
చూడు
బాగా వచ్చింది ఇప్పుడు అది మిషన్ బాగా వచ్చింది.
మార్చిచ్చారా?
మార్చిన పనికొస్తాయి తర్వాత మనం బర్త్డే అనేది పనికొస్తాయి.
పెడతా రెండు.
వచ్చి
విజయం చూస్తే సిగ్గుపడదు, అక్షతాలు చూస్తే సిగ్గుపడదు.
అంటే ఎప్పుడు చూడలేదు కదా మరి.
First time
happy birthday Akshay.
happy birthday. Cake కూర్చుంది
మేము వస్తే తర్వాత మొత్తం ఫ్లవర్స్ మొత్తం.
మనోళ్ళే అంటే మన సత్తి పిల్లలు కారు పిల్లలు ఉన్నారు అంతా.
సోనీ కేక్ తినిపించు.
అక్షి అక్షి తల్లి
thank you అను. నవ్వు, నోరు తెరుస్తావు.
అన్ని లేదు.
అన్నీ రాలేదా?
తను ఉన్నారు.
రాలేదా మరి?
వద్దాం అనుకునేసరికి ఓనర్ గారు పిలిచారు. వాళ్ళు ఏదో లీక్ అవుతుందంట వాటర్.
అవునవును, పైప్లో లీక్ అవుతుంది. చెప్పు, షేక్ అయ్యండి,
నవ్వవా ఇవాళ? నవ్వవా?
సెకండ్ రైట్ హ్యాండ్ నాన్న.
స్మైల్
షేక్ అయ్యండి.
ఎందుకు మీ ఇద్దరు బాగానే ఉంటారుగా, ఏమైంది?
ఇస్తేనే రేపు అది నాకు అర్థం కావట్లేదు ఎందుకు వెళ్తూ సైలెంట్గా ఉందా అని.
లేదక్క, కొద్దిగా సిగ్గుపడుతుంది.
రేపటి నుంచి ఆడుకోని మళ్ళీ నీ ఇష్టం.
తెల్లారితే అక్కడికి వెళ్ళలేము.
వెళ్ళిపోతా ఇంట్లో డైరెక్ట్గా.
వస్తుంది మంచిగా. ఏ బయటికి రావే ఆడుకుందామని పిలుస్తుంది. బాయ్. స్మైల్.
ఇప్పుడు హ్యాపీ
పాపని సండే సండే తీసుకురండి అని చెప్పు అక్షయ.
ఆడుకోవడానికి
సండే మార్నింగ్ తీసుకొచ్చి వదిలేసి ఈవినింగ్ తీసుకెళ్ళన్నాను, మేము చూసుకుంటాం మనం.
ఒకసారి ఆగు. అది తగులుతుంది, అది పీకుతుంది.
ఒక్క నిమిషం, మీ మమ్మీ వాళ్ళు వచ్చారా?
అబ్బా ఏంటి మీ మామ గిఫ్ట్ తెచ్చిందా?
ఉన్నారా? మరి తీసుకురాలేదు? నాకు ఇందాక చెప్తున్నాడు.
చీకి చిన్న
ఆయన ఫోన్ చేయరా అంటే నేను బండి మీద ఉన్నా, ఇటు చేస్తే ఇప్పుడు వచ్చారు అంటున్నాడు చిన్నగా. వాడు ఏమన్నా చెప్పు విజయ్ కానీ
8:30కి వచ్చారు, లేట్ అయింది ఆఫీస్లో.
మరి తీసుకురావచ్చు అంటే కూడా నాకు తెలియదు మీ అమ్మ వచ్చినట్టు. వీడు చెప్పిండు నాకు.
ఇప్పుడేమైంది రమ్మనండి.
ఇప్పుడు ఏంట్రా ఏంట్రా దాన్ని ఏం తెచ్చినావురా నాకు అర్థం కావట్లా.
లెఫ్ట్ హ్యాండ్కే కదా
ఎగ్జాక్ట్లీ చెప్పింది.
మమ్మీ నాకు కెమెరా ప్రాబ్లమా ఏంటి మమ్మీ? నల్లగ్గర తగినయే
ఏ కలర్ ఉందిలే.
కలర్ అదే కదా.
ఏంటి ఈ ఫోన్లో కలర్
వినయ్, అసలు నువ్వు నా ఫోన్లో అసలు కలరే రావట్లేదు.
ఆడ చీకట్లోకి వెళ్తే
ఏ ఇదిగో లైటింగ్ ఏడుంది, యా నుంచి చూసినా అదే కలర్ వస్తున్నావు నువ్వు.
ఒరిజినల్ ఒరిజినల్
ఇగో ఈ ఫోన్ చూడు మంచిగా వస్తున్నారు కదా.
అది వస్తుంది అందులో. నాకు వీడియో తీయమంటే తీయట్లేదు వాళ్ళు, అందుకే నా ఫోన్లోనే తీసుకున్నాను.
అంటే నీ ఫోనే ప్రాబ్లం.
ఇల్లు అయింది, తీసారా?
అయిందా? ఆ యూట్యూబ్ కూడా చెప్పాలి.
తిన్నగా కాదు అడ్డంగా. సర్లే నేను తీసుకుంటే ఎట్టగట్ట.
నీకు కావాలా తక్కువ?
అక్షయ్ ఎదురు
హ్యాపీ బర్త్డే.
ఈసారి ఏం చేయండి అంటే వచ్చేటప్పుడు కెమెరా పట్టుకురండి,
ఎందుకు ఎవరికాల కెమెరా తెచ్చుకోండి మరి అప్పుడు.
వీడియో తీయడానికి. నా ఫోన్ పని చేయట్లేదు, ఆ మాత్రం చేయలేరా మీరు?
మీరు
రారా చిన్నడా, ఏమైందటే?
ఎవడు అట్లా ఆడుతూ మాదా
దాన్ని రారా
అరే అట్లా
అరే ఏమైందిరా? ఇగో ఒక్క నిమిషం
నువ్వు ఉండాలి పక్కన అక్కడే
అవసరం లేదు
ఎల్లు పెట్టుకో.
నువ్వు తీసుకునేటప్పుడే.
కేక్
నాది.
ఇది ఇలా పట్టుకో,
thank you అత్తాను.
ఇది ఇలా పట్టుకో. అది చూడు, అది చూడు.
కేక్ కట్ చేయి నాన్న.
ఇగో
కూర్చో పెద్ద పిల్ల ఒకసారి,
లేవల్లా?
ఒరే పోయిరారా అంటే నువ్వు పోయిరావా బాబు?
ఇద్దరు కూర్చోండి అటు ఇటు.
ఏంటి
నాకు చిరాకు వేస్తుంది, చెమట వస్తుంది.
మరి ఆ బెలూన్స్ అన్ని పోతాయి ఫ్యాన్ వేస్తే.
ఇటు పెట్టే నాని, అటు కూర్చో.
ఒకసారి కూర్చోవా, నువ్వు కనిపించట్లే పెద్ద పిల్ల.
ఇంకో ఇది ఇలా పట్టు.
నువ్వు అవసరం లేదు. మేము ఇందాకే మేము తినే పంపిస్తాం.
సూపర్. హాయ్ మమ్మీ, గిఫ్ట్లు నచ్చాయా నీకు? ఇంకో సర్ప్రైజ్ గిఫ్ట్, తాత గిఫ్ట్ ఇచ్చారు, గుర్రం తాత. చూపించానా?
ఏది?
డాడీ ఒక గిఫ్ట్ తెచ్చారు. ఇదే తింటుండు.
ఆయనకి ఒక ప్లేట్లో ఒక ముక్క పోతుంది.
ఆగుతాలే.
తినాడు అట్లా.
ఇదిగో గుర్రం తాత ఇచ్చారు గిఫ్ట్.
వద్దు వద్దు.
చూపించు, ఎవరిచ్చారు?
Thank you తాతయ్య అను.
ఎవరిచ్చారు చెప్పు. Thank you తాతాను
చెప్పు.
చెప్పు. Thank you గుర్రం తాతాను. నిజమేనా? తాత ఇచ్చారు.
అరే వాడికి ఒక ప్లేట్లో పెట్టి కట్ చేసుకుంటాడు.
ఇట్రా నువ్వు ఇట్రా, నేను ఇస్తాదా.
ప్లేట్లో పెట్టివనా?
బాగుందా? చూపించు, మా గుర్రం తాత ఇచ్చారు అయితే చూపించు. ఇక్కడ ఈ వీడియో చూపించు. ఎవరిచ్చారు? సిగ్గుపడుతుంది.
కొంచెం చిన్న చాలు.
డ్రోన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
అరే రే,
డ్రోన్ ఎందుకు?
అయ్యా ఏదో వచ్చింది.
ఓకేనా?
ఇక్కడికి రండి.
వీడియో తీయాలా?
Akshay,
Wow, beautiful gift.
Wow, excellent gift.
What is this gift?
Wow,
Vinay అటు
Surprise gift.
excellent gift.
నుంచి అటు నుంచి ఎక్స్ప్రెషన్స్
ఒక్క నిమిషం ఆగండి. 1 2.
Akshaya
Akshay birthday gift
birthday gift.
Wow, excellent gift. ఇక్కడ ఒక్కమ్మ నాకు పక్కింటి తొక్కినట్టున్నారు.
ఎట్లుంది?
నాకు ఇస్తారా?
ఎట్లుంది మమ్మీ? ఎట్లుంది? బాగుందా?
నోరు తెరవ మాకు నాన్న,
బాగుందా?
ఆ నోరు తెరవడం ఆగు.
కూర్చో
ఏ రేపటి నుంచి స్కూల్కి ఇందులోనే వెళ్తుందా?
కూర్చో.
ఏమడిగావు డాడీని గిఫ్ట్? ఇదేనా?
మంచి మంచి పెట్టు సైకిల్. తొక్కు తొక్కు తొక్కు
ఇక్కడ రా.
హాల్ వద్దట్లేదన్నా.
నోరు
తొక్కు సైకిల్ తొక్కు, సైకిల్ సైకిల్ అన్న
తగ్గింది రేపు నుంచి ఒకలే తొక్కుడు. ఏ
సైకిల్ తొక్కుమా.
తొక్కు తొక్కు తొక్కు, అంతే అంతే తొక్కు. మళ్ళీ
ఇటు ఇటు తిప్పు.
బెల్ కొట్టండి, బెల్.
రా, అబ్బో.
ఏంది ఇది?
ఇట్రా ఇట్రా.
తొక్కండి. Happy.
Smile. Happy birthday to you. Smile smile. అయ్యా.